గొరపల్లి గ్రామము, పరిగి మండలము. మా గ్రామానికి దేవస్థానం ఉంది. ఆ దేవస్థానానికి రోడ్డు కావాలి, దేవస్థానం బాగా ఇంప్రూవ్ కావాలి. ప్రభుత్వం నుండి దేవస్థానం నిలబడాలి, బాగా మాకు ఉండాలి, సేవలు బాగా చేయాలి, అందరూ గుడికి పూజలు బాగా జరగాలి, దేవస్థానం బాగా రోడ్లు అయ్యి ఊరికి గ్రామస్తులు అందరూ ఒప్పుకోవాలా. అందరూ మీ నుండి మాకు తరపున దేవాలయం నిలబడాలి. పూర్వ పూర్వకాలం సార్ ఇది
బాగా ఇష్టం సా పాపము.
అవునులే అవునులే.
ముందు బాగా పూజ
దేవాలయం సారు.
ఆ,
దేవస్థానం అంటే సారు
జరుగుతానంట సా, ఊరే ఉందంట ఇక్కడ.
ఆ, ఆ.
ఇక్కడ నుండి అక్కడికి పోయింది సారు ఊరు
ఇప్పుడు అక్కడ కట్టుకోండారంట.
లక్ష్మీపురం అనే ఊరు అనేది ఉందంట కదా.
ఇదే ఇక్కడేనంట సా ఇండ్లు.
సారు. ఇది ఈ పే ఊరు పేరు వచ్చి గొరణవల్లే సారు.
ఆహా.
గొరవనెల్లి
తెలుగులో వచ్చి గొరపల్లి అంటారు సారు.
గొర్రెపల్లి అంటారు.
ఈ తెలుగులో వచ్చి
ఆ,
గొరవనెల్లే ఉండేది బుక్కుల్లో.
గొరణవల్లే. ఆ అమ్మాయి పోయి ఏడో నీళ్ళు పోయిడ్చి అక్కడ నిలబడింది.
ఆ.
ఏడ గొరణాలిలో అక్కడ నిలబడిన దానికి ఈ అమ్మాయి ఇక్కడే పాత లేకుండా ఇక్కడే నిలిచిపోయింది.
ఓహో, ఆ. గొర్రెనాలిలో. ఆ, ఆహా.
అక్కడ పూజలు జరుగుతాండ బాగా రెంబి రెంబుగా ఉన్నది.
అవునులే అవునులే.
అవును సార్, ఇది మాకే రోడ్డు కావాలి. ఊర్లో నుండి దేవస్థానం దాకా దేవస్థానం బాగుండాలి, బాగా ప్రభుత్వం నుంచి బాగా జరపాల, గుర్తింపు ఉండాలి మాకు.
ఉమ్. అదే అదే.